విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నేడు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ సంపూర్ణంగా కొనసాగుతోంది. ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలు సెలవు ప్రకటించారు. విద్యారంగ సమస్యలను పట్టించుకోవడం లేదంటూ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బంద్కు పిలుపునిచ్చినట్టుగా వామపక్ష విద్యార్థి సంఘాల నేతలు చెబుతున్నారు. ఇక వామపక్ష విద్యార్థి సంఘాల బంద్కు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
విద్యారంగ సమస్యలపైన వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్కు పిలుపునిచ్చారు. ఇవాళ ఇటు స్వచ్ఛందంగా కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలంతా కూడా ఇక్కడ బంద్ను పురస్కరించుకొని కూడా ఇటు హనుమకొండ జిల్లాలో అయితే బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం హనుమకొండలోని ఇటు కాకతీయ యూనివర్సిటీ వద్ద మనం ఉన్నాము. మనం చూడొచ్చు విజువల్లో కూడా వివిధ విద్యార్థి సంఘాల నేతలంతా కూడా ఇటు సమస్యలపైన ఇటు విద్యారంగ సమస్యలపైన కూడా ఇటు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్కు పిలుపునిచ్చారు. అయితే వాస్తవంగా ఎందుకు బంద్కు పిలుపునిచ్చారు, విద్యారంగ సమస్యలు ఏమున్నాయి, వాటిపైన ప్రభుత్వానికి ఏం చెప్తారు, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారో మనతో పాటు మాట్లాడేందుకు వామపక్ష విద్యార్థి సంఘాల నేతలు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. చెప్పండి, మీరు ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు?
గత 3 సంవత్సరం ఉండాలి తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో దాదాపు 8,000 కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఫీజు పెండింగ్లో ఉంది. అంతేకాకుండా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మ్యాట్ గురుకులాలు సొంత పని లేవు. సొంత పని లేకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు మెస్సు కాస్మె ఛార్జీ పెంచాలి. అంతేకాకుండా పెండింగ్లో బిల్లు విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వ జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, పీజీ కళాశాల విద్యార్థులకు ఉచిత బస్సులు పంపించాలి, పంపించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలలో విద్యార్థులకు సరైన మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తదితర సమస్యలపై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంధు విజయవంతం చేస్తున్నాము. అంతేకాకుండా కూడా విద్యాశాఖకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో విద్యాశాఖ మంత్రులు ఉంటే తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యారంగ సమస్య పరిష్కారంలో విఫలమయ్యారు.
ముఖ్యంగా కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇటు ఇంటర్ కాలేజీలకు సంబంధించి కావచ్చు, ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్న నేపథ్యంలో కూడా సమస్యలను పట్టించుకోవడం లేదు. ఇప్పటివరకు కూడా విద్యాశాఖను మంత్రిగా కేటాయించిన పరిస్థితి లేదు. వీటన్నిటిపైన మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్యాశాఖ మీద ఎలాంటి అవగాహన లేదు, ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఎడిపోతుందో అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడా పుట్టుకొచ్చి ఈ సంవత్సరం ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ హై స్కూళ్ళు, you primary స్కూళ్ళు వందల వందల సంఖ్యలో మూతపడ్డాయి. దీనికి ప్రధాన కారణం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే. తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లేకపోవడం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రధాన కారణం.
ముఖ్యంగా కూడా ఇప్పటికే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు. ఇటు ఉన్నత చదువులకు వెళ్ళే విద్యార్థులు కూడా ఇటు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడంతో ఇటు కాలేజీలకు సంబంధించిన యాజమాన్యం కూడా ఇటు మెమోలు టీసీలు ఇవ్వకుండా పరిస్థితి ఉంది. అప్పో సప్పో చేసి కూడా అక్కడ గట్టి మెమో తీసుకొచ్చుకుంటున్న పరిస్థితి ఉంది. దీనిపైన మీరు ఏం చేస్తారు? ముఖ్యంగా
ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్రలో భాగంగానే నాలుగు సంవత్సరాల నుంచి 7,200 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసలేదు. ఈరోజు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మీదనే ఆధారపడినటువంటి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పై చదువులు పోవాలంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తక్షణమే ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, లేకపోతే తెలంగాణ మొత్తంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.
ముఖ్యంగా విద్యారంగ సమస్యలకు సంబంధించి కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఎందుకు ప్రభుత్వాలు ఈ సమస్యలపైన స్పందించడం లేదంటే ఏం మాట్లాడతారు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు పూర్తిగా వస్తున్నది. మీరు అడిగినట్టు దాదాపు ప్రభుత్వ విద్యారంగంలో అనేక రకాల సమస్యలు నెలకొన్నాయి. దాంతోపాటు 8,500 కోట్ల పైచిలకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయి. దాదాపు మధ్యాహ్న జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్నారు, అది పెండింగ్లో ఉన్నది. దాంతోపాటు ఎక్కడ కూడా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎంఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, DO పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత ఇట్లా యూనివర్సిటీ కూడా దాదాపు యూనివర్సిటీ కూడా నిధులు కేటాయించేటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. వీటన్నిటిని పురస్కరించుకొని ప్రధానంగా 12 డిమాండ్లతో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సోయి తెచ్చుకొని విద్యాశాఖకు మంత్రిని నియమించి ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ పరిష్కరించకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రజాప్రతినిధులు ఎక్కడ కూడా బయట తిరగనీయం. గత ప్రభుత్వం బీఆర్ఎస్కి ఏదైతే గది పట్టిందో రేవంత్ రెడ్డి కూడా అదే గది పడుతుంది. ఖబర్దార్ బిడ్డ.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎందుకు విద్యారంగ సమస్యలపైన స్పందించడం లేదు?
అన్నా.
విద్యార్థులకు సంబంధించిన స్కాలర్షిప్ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ చెల్లించకుండా ఎందుకు కాలయాపన చేస్తుంది? దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
ప్రభుత్వానికి ముందుగా విద్యారంగం పైన చిత్తశుద్ధి లేదు. నిజంగా విద్యారంగం మీద చిత్తశుద్ధి ఉండుంటే ఇప్పటికే ప్రభుత్వం కావాలనుకుంటే ఎప్పుడో రియంబర్స్మెంట్ విడుదల చేసేది. అనేక హామీలను ఇచ్చిన ప్రభుత్వం అది మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నా అని చెప్తుంది, లేదంటే రైతు బంధు చేస్తున్నా అని చెప్పిన ప్రభుత్వానికి విద్యార్థులు కనబడడం లేదా, విద్యార్థుల సమస్యలు కనబడడం లేదా? రియంబర్స్మెంట్ రాక అనేక కాలేజీలలో సర్టిఫికేట్ లేక విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. ఆ విషయం రోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం, ప్రజలు ఉద్యమాలన్నీ చూస్తున్నాం. అయినప్పటికీ కూడా విద్యారంగం మీద ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి ఉండుంటే మాత్రం ఇప్పటికీ మంత్రి ఉండేవాడు. కనీసం ఈ రోజు విద్యారంగ సమస్యల గురించి మాట్లాడాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ప్రభుత్వం ఒక నిర్దిష్ట వ్యక్తిని మనకు కేటాయించాలి అంటే విద్యారంగం మీద కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి మనకు అర్థమవుతుంది. తక్షణ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఇప్పటికైనా గత 2 సంవత్సరాలు ఒక అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు అంటే సగం టైంని పూర్తి చేసుకుంది. ఇప్పటికీ విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం అసలు విద్యార్థులను ఎలా చూస్తుందో మనం ఆలోచించాలి. ఇలానే కనుక కొనసాగితే కేసీఆర్ పడిన గత రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా పడుతుంది.
ముఖ్యంగా మీరు చెప్పండి, ఈ బంద్ ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ముందుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థ పాలనకు వ్యతిరేకంగా, విద్యార్థి వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మేమేదైతే ఉందో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దాదాపు ఒక 12 రకాల డిమాండ్లతో మేము ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకనంటే ఈరోజు విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి కనీస మౌలిక సదుపాయాలను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చడం లేదు. ఎందుకనంటే విద్యాశాఖకు మంత్రిని కేటాయించకుండా ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి పదవిని తన దగ్గర పెట్టుకొని ప్రశ్నించేటువంటి గొంతుకలను కూడా నులిమేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనమే ఈరోజు ప్రశ్న విద్యార్థి ఉద్యమాలకి బాసటగా నిలుస్తున్నటువంటి ఎవరైతే ఆకునూరి మురళి గారు ఉన్నారో ఆకునూరి మురళి గారిని విద్యారంగ సమస్యల మీద ప్రశ్నించేటువంటి వ్యక్తిని తీసుకెళ్లి విద్యా కమిటీ చైర్మన్ చేసి తన పక్కన కూర్చుండబెట్టుకున్నటువంటి పరిస్థితిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకనంటే ఈరోజు అలాంటి వ్యక్తులు ఉద్యమాలలో ఉంటే కనుక విద్యారంగ సమస్యలు పరిష్కారం కోసం కొట్లాడేటోళ్ళు, కానీ అలాంటి వ్యక్తులకు ఏదో చిన్న చిన్న పదవులు ఇచ్చి వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, ఇటు పీడిఎస్యు ద్వారా విద్యారంగ సమస్యలపైన ఎలాంటి పోరాటం చేయబోతున్నారు రానున్న రోజుల్లో?
మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాటాలు చేసినాం, ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా పోరాటాలు చేసినాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు విద్యార్థి లోకానికి అనేక హామీలు ఇచ్చిండు. విద్యారంగానికి 15% నిధులు రాష్ట్ర బడ్జెట్లో కేటాయిస్తా అని చెప్పేసి చెప్పిండు. ఇప్పటికి 3 సార్లు ఆ బడ్జెట్ కేటాయింపులు చేసిండు. 7.4% కూడా దాటనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఏ విధంగా బలోపేతం అవుతుంది అని చెప్పేసి మీ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ లేక అనేక మంది పేద విద్యార్థులు ఆర్థికపరమైన అవస్థలతోని ఉన్నత విద్యను అభ్యసించలేనటువంటి దుస్థితికి ఈ రోజున రాష్ట్రంలో నెట్టివేయబడ్డారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను తక్షణమే సానుకూలంగా పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది ఇప్పటికైనా ఇటు ప్రభుత్వాలు ఇటు విద్యారంగ సమస్యలపైన స్పందించాలి. ఇటు ప్రభుత్వానికి సంబంధించిన కళాశాలలు కావచ్చు, ఇటు ప్రైవేటు ప్రభుత్వ కళాశాలకు సంబంధించి కూడా మౌలిక వసతులు కల్పించడంతో పాటు ఇటు విద్యార్థులకు వెంటనే స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం దృష్టి సారించాలంటూ కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో కూడా విద్యారంగ సమస్యలను పరిష్కారం చేయని ఎడల రానున్న రోజుల్లో ఇటు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పోరుబాట పడతామంటూ కూడా ఇటు విద్యార్థి సంఘాల నేతలైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.